నమస్తే, నేను సంచన. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డిసెంబర్ 9 నాటికి 40,000 కోట్ల రుణమాఫీ చేస్తామన్నారు. సీఎం స్థాయికి తగినట్లు రేవంత్ ప్రవర్తించడం లేదన్న హరీష్ రావు. మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కేటీఆర్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఫేక్ వీడియోలతో కుట్లు అల్లికలంటూ అవమానిస్తున్నారన్న పొన్నం. హన్మకొండ జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో జెండా ఆవిష్కరణ. మంత్రి వరంగల్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్న కొండ సురేఖ. కుత్బుల్లాపూర్లోని పలు కంపెనీపై ఎస్ఓటీ పోలీసులు దాడులు. ఎక్స్పైరీ అయిన మసాలా పడుతున్న జీపీ ఫుడ్స్ కంపెనీ సీజ్. డీటెయిల్స్ చూస్తే ఖమ్మం జిల్లా వైరాలో సీఎం రేవంత్ రెడ్డి మూడో విడత రుణమాఫీ నిధులు విడుదల చేశారు. అనంతరం సాగుకు జీవం రైతుకు ఊతం పేరుతో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ రుణమాఫీ చేయలేరని, కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే సిద్దిపేట ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హరీష్ రావు సవాల్ చేశారు. రుణమాఫీ అమలు చేశాం, హరీష్ రావు రాజీనామా చేయాలని, లేదంటే తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పాలని సీఎం అన్నారు. అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయాలన్నారు. తాను విసిరిన సవాల్ను వెనక్కి తీసుకున్నట్లు హరీష్ రావు చెప్పాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు.
రాష్ట్ర రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అని మాట ఇస్తే ఈ వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు పట్టు వదలకుండా రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టడానికి లక్షలాది తెలంగాణ రైతాంగానికి రైతు రుణమాఫీ చేసి తీరుతామని లెక్కలు వేసి అంకెలు కూడి ఎంతమంది అడ్డం పడ్డా, ఎంతమంది కాళ్ళ కట్టె పెట్టాలని చూసినా ఇయాలటికి ఇయాల 18,000 కోట్ల రూపాయలు ఇయాల రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది. మిత్రులారా, జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు, సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా. నేను సూటిగా సవాలు విసురుతున్నా, తాటి చెట్టు లెక్క పెరిగితే సరిపోదు, దూలం లెక్క ఉన్నావు, దూడకున్న బుద్ధి కూడా లేదని ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు, మీరు రైతు రుణమాఫీ చెయ్యండి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని. ఇవాళ ఈ వైరాగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. ఈ అబద్ధాలన్నీ పేపర్లలో రాసి ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటున్నారా? ఇవాళ నిజంగానే హరీష్ రావు నువ్వు చెప్పింది నిజమైతే, కాంగ్రెస్ పార్టీ పేదలకు అన్యాయం చేస్తే నువ్వే సవాలు విసిరినావు కదా, సిద్దిపేట రాజీనామా చేస్తా అని రాజీనామా చెయ్యి. సిద్దిపేటలో నువ్వు ఎట్లా గెలుస్తావో నేను చూస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో సాగుతుందని, దేనికైనా సాగుతుంది. వయసులో ఉంటే పంది కూడా అందంగానే కనిపిస్తుంది, అధికారం ఉంటే నీలాకటోళ్ళకు నీళ్ళు కూడా అట్లనే ఉంటుంది. ఇవాళ అధికారం పోయింది కదా, ఇప్పుడు తెలుస్తుంది నీకు నొప్పేందో, పేద ప్రజల కష్టాలేందో. అందుకే ఇవాళ తండ్రి ముఖం సాటేసిండు, ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఇవాళ ఆయన ఫామ్ హౌస్లో నుంచి బయటికి వస్తలేడు. బయటికి వచ్చినోడు వీడు అబద్ధాలు చెప్పుడు ఆపుతలేడు.
అశ్వాపురం మండలంలోని గురువారం Sitarama project pump house phase 1లను రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పీచ్ అనేది చేసి ప్రారంభించారు. అనంతరం పంప్ హౌస్ ను పరిశీలించి పూజలు చేసి సీతారామ నీటి పవర్లను సందర్శించి భావోద్వేగానికి లోనయ్యారు. అయితే తెలంగాణ రాష్ట్రంలోనే ఖమ్మం, నల్లగొండ జిల్లాలు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకమని, ఎప్పుడు ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉంటారని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మునుపెన్నడు లేని అభివృద్ధి కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనే సాధ్యమని, వారి పరిపాలనలో రైతులు, ప్రజలు సుభిక్షంగా ఉంటారని అన్నారు.
ప్రజలకు, స్వతంత్ర సమర యోధులకు, తెలంగాణ సాయుధ పోరాట యోధులకు వారికి తెలంగాణ ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆ పోరాటంలో పంచుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళని నివాళులు అర్పిస్తూ జిల్లా ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు, మన ఇరిగేషన్ సెక్రటరీ ప్రశాంత్ పాటిల్ గారు, ఇంకా ఇరిగేషన్ అధికారులందరికీ, ఇక్కడికి వచ్చిన మా నాయకులందరికీ కూడా స్వాగతం పలికిన వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ వచ్చిన సందర్భంలో అదే దానికంటే ఎక్కువ స్వతంత్ర దినోత్సవం రోజు సీతారామ ప్రాజెక్టుని 3 లిఫ్ట్లని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి తుమ్మారెడ్డి గారు ఒక మంచి ప్లాన్తోని ఇవాళ జిల్లా ముగ్గురు సీనియర్ మంత్రులు, ఒకరు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు పెద్దలు గౌరవనీయులు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్గా నాకు కూడా ఈ సీతారామ ప్రాజెక్టులో ఈరోజు మన బీజీ కొత్తూరు ఇక్కడ పంప్ హౌస్ ప్రారంభించడం నా జన్మ ధన్యమైనట్టు. ఎందుకంటే సీతారామం దగ్గర భీముని కొత్తపల్లి, భీముని కొత్తూరు అంటే మరి ఇప్పుడే భీముని పాదం అని చెప్పి గుండ్రం గురించి చెప్పిండు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు మీకు ఒక శుభవార్తలాగా ఈ ప్రాజెక్టుని అంకితం చేస్తూ పైకొచ్చే 3 లక్షలే కాకుండా కొత్త ఆయకట్టును కూడా తీసుకుంటానికి ఇంకా 10,000 కోట్లైనా ఖర్చు పెట్టడానికి ఇరిగేషన్ శాఖ మంత్రులతో పాటు మీ జిల్లా మంత్రులతో పాటు ఇన్ఛార్జ్ మినిస్టర్ నేను కూడా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తూ మా నల్గొండ జిల్లాలో ఏ విధంగా ఎస్ఎల్బి సొరంగాన్ని పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు గ్రీన్ ఛానల్లో పెట్టిండో ఈ ప్రాజెక్టును కూడా పూర్తి చేసి 6.5 లక్షల ఎకరాలకు ఇంకా 10,000 కోట్లు ఖర్చు పెట్టాలి. 10 ఏళ్లలో వాళ్ళు మొదలుపెట్టి ఖర్చు అయింది 5-6 వేల కోట్లే. దానికి కూడా మా ప్రభుత్వం సిద్ధమవ్వడం కాదు. ఇంకా ఒక అదృష్టమైన రోజు ఏంటంటే ఈరోజు స్వతంత్ర దినోత్సవంతో పాటు ఈరోజు 2 లక్షల రుణమాఫీ చెప్పిన మాట ప్రకారం రైతుల అకౌంట్లో వేయబోతున్నాం. నిజంగా అందరూ కూడా దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం ఎవరు కూడా చేయలేని పని ఇలా దాదాపు 31,000 కోట్ల రూపాయలని చెప్పిన మాట ప్రకారం మాట నిలుపుకున్న ప్రభుత్వంగా ఒకవైపు 6 గ్యారంటీలు అమలు పరుస్తూనే 31,000 అయితే చేయడం అంటే 2 లక్షల ఏకకాలంలో రుణమాఫీ అవుతుందంటే రైతులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తప్పకుండా మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మినిస్టర్స్ అందరూ కూడా సీనియర్లో ఉన్నాం, అందరూ ఒక టీం లాగా పనిచేసి మా ఎమ్మెల్యేలందరి సహకారంతో, నూతన ఎంపీల సహకారంతో, ముఖ్యంగా నల్గొండ జిల్లా, ఖమ్మం, మహబూబ్నగర్ ఈ 3 జిల్లాల్లో 36 స్థానాలకు 32 స్థానాలు ప్రజలకు గెలిపించింది. మా మీద ఎంత బాధ్యత పెట్టిందంటే నల్గొండ ఎంపీ 5,70,000 అయితే ఖమ్మం ఎంపీ 4,60,000, భువనగిరి ఎంపీ 3 లక్షలు. మా మెజార్టీలు చూడండి. అందుకే మళ్ళీ ఎమ్మెల్యేలు కూడా మా జిల్లాలో 12కు 11 ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్యే పోయింది కానీ 2-3 వేలతోనే.
హన్మకొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. మంత్రి కొండా సురేఖ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ పతాకానికి ఆవిష్కరించారు. అంతకుముందు మంత్రి పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా ప్రగతికి కట్టుబడి ఉన్నామని కొండా సురేఖ తెలిపారు. ఉత్తమ సేవలు అందించిన అధికారులు, ఉద్యోగులకు ప్రశంస పత్రాలను అందజేశారు.
తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన ఎందరో స్వాతంత్ర సమరయోధులను, త్యాగమూర్తులను, రాజ్యాంగ నిర్మాతలను ఈ సందర్భంగా స్మరించుకుందాం. వారి త్యాగాల ఫలితంగానే నేడు మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాం. స్వాతంత్ర సాధనకు పోరాడిన త్యాగధనులందరికీ ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాం. మన హనుమకొండ జిల్లా సర్వతోముఖాభివృద్ధి.
అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా సవినయంగా మీ ముందు పెడుతున్నాను. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుంది. నేటి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం పథకాలపై
వరంగల్ జిల్లాలోని పరకాల నియోజకవర్గం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం దిశగా అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే అన్నారు. గత ప్రభుత్వంలో గ్రామీణ పట్టణ ప్రాంతాలను అభివృద్ధి చెందలేదని, కేవలం కొన్ని కుటుంబాలు మాత్రమే అభివృద్ధి చెందే విధంగా పాలన జరిగిందని ఆరోపించారు. ఇక కాంగ్రెస్ అభివృద్ధి దిశలో ప్రయాణిస్తుందని ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు.
78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ పరకాల నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుకుంటున్నాను. 78 సంవత్సరాలు స్వతంత్ర దినోత్సవాలు పూర్తి చేసుకున్న సందర్భంలో కూడా ఒకసారి మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దారిద్ర్య రేఖ దిగువ ఉన్నవారు ఎంత మట్టుకు అభివృద్ధి చెందారు? అదే స్వతంత్ర ఫలాలు ఎండ్ ఆఫ్ the person అంటే లాస్ట్ ఏదైతే గాంధీ మహాత్ముడు కూడా కోరుకున్నారు, గ్రామ స్వరాజ్యాన్ని కోరుకున్నారు. గ్రామ స్వరాజ్యం ఎంత మట్టుకు సాధ్యమైందని చెప్పి కూడా ప్రతి ఒక్కరు ఆలోచించవలసిన అవసరం ఉంది. అందునుంచే ఈ ప్రభుత్వం, ఎందుకంటే మనకు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ బాగుపడుతుంది అనుకుంటే వచ్చిన తెలంగాణలో చంద్రశేఖరరావు కుటుంబం 10 సంవత్సరాల అధికారంలో ఉంది. గ్రామీణ ప్రాంతాలను పట్టణ ప్రాంతాలను నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఉపాధి అవకాశాలు కూడా కల్పించే దిశగా కృషి చేయకపోవడం వల్ల ఇవాళ నిరుద్యోగం పెరిగిపోయింది, రైతు ఆత్మహత్యలకు నిలయంగా మారిపోయింది. కనుక ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో గాంధీ గారి కన్న కలలను నెరవేర్చాలని చెప్పి గ్రామ స్వరాజ్యాన్ని ఇవ్వాలని చెప్పి మరి అందునుంచే ప్రజాపాలన ప్రజా పరిపాలన అని చెప్పి మరి కార్యక్రమాల ద్వారా కూడా ప్రజల భాగస్వామ్యం చేసే వాళ్ళు ఇచ్చిన సూచనలతోటి సలహాలతోటి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో మరి ప్రతి ఒక్కరిని కూడా ఈ ప్రభుత్వానికి సహకరించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ 78వ స్వతంత్ర
సమీకృత జిల్లా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. జిల్లా కార్యాలయం సముదాయంలో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అధికారులకు, సిబ్బంది, విద్యార్థులకు కలెక్టర్ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి గరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇక హైదరాబాద్ కుత్బుల్లాపూర్లోని జీపీ ఫుడ్స్ కంపెనీపై ఎస్ఓటీ పోలీసులు రైడ్ చేసి కంపెనీని సీజ్ చేశారు. ఎక్స్పైరీ అయిన మసాలాతో స్నాక్స్ చేసి విక్రయిస్తున్నారు. దీంతో ఇలాంటి కల్తీ విక్రయాలకు పాల్పడుతున్న కంపెనీలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. దేశంలోని ప్రజలు సంతోషంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నారు. పలువురు ప్రముఖులు, అధికారులు పలు జిల్లాల్లో జెండాలను ఆవిష్కరించారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరిలో దేశభక్తి పెరగాలని ఆకాంక్షించారు. మచిలీపట్నం పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో ముఖ్య అతిథిగా మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పతాకాన్ని ఆవిష్కరణ అనంతరం ప్రత్యేక వాహనం ద్వారా జిల్లా కలెక్టర్, ఎస్పీతో కలిపి పరేడ్ గ్రౌండ్లో వెళ్లారు.
మచిలీపట్నం పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో ముఖ్య అతిథిగా మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని జాతీయ పతాకానికి ఆవిష్కరించారు. పతాక ఆవిష్కరణ అనంతరం ప్రత్యేక వాహనం ద్వారా జిల్లా కలెక్టర్, ఎస్పీతో కలిసి పరేడ్ని మంత్రి పరిశీలించారు. ప్రగతిని చాటే విధంగా వివిధ శాఖల శకటాల ప్రదర్శనలు నిర్వహించారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ప్రతి భారతీయ పౌరులకి మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ మనం 78వ స్వతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అనేక మంది స్వతంత్ర సమరయోధుల త్యాగఫలం ఇది. దాదాపు సుదీర్ఘ పోరాటం తర్వాత ఆనాడు బానిసలుగా ఉన్నటువంటి భారతీయుల్ని స్వతంత్ర ఉద్యమం ద్వారా మరి మహాత్మా గాంధీజీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అల్లూరి సీతారామరాజు గారు, అలాగే మచిలీపట్నం మరి స్వతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించింది. ఇవాళ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు మన కృష్ణా జిల్లా వాసి అని చెప్పుకోవడం చాలా గర్వంగా ఉంది. అలాగే అనేక మంది స్వతంత్ర సమరయోధులు ఇక్కడ పోరాటం నిర్వహించారు. అయ్యదేవర కాళోజీ గారు కానీ, అదేవిధంగా పట్టాభి సీతారామయ్య గారు కానీ, జెండా వీరుడు తోట నరసయ్య గారు కానీ, ఇలాంటి వాళ్ళు జన్మించినటువంటి ప్రాంతం. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మరి పోలీసు కవాతు కానీ, అదేవిధంగా శకటాల ప్రదర్శన కానీ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగినటువంటి తీరు కానీ మనస్ఫూర్తిగా అధికారులను కూడా అభినందిస్తా ఉన్నా. ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా, ఇవాళ ఈ 78 సంవత్సరాల స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఖచ్చితంగా అమలు కావాలి. ఇవాళ ప్రతి ఒక్కరిలో కూడా, ప్రతి భారతీయులు కూడా మరి మనం భారతీయులం అని చెప్పి దేశభక్తి కలగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కులాలను, మతాలను మనల్లో మనం విడగొట్టుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా భారతీయులం అనే సంకల్పంతో ముందుకెళ్ళాలి. ఇవాళ భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ అనే నినాదంతో ఇవాళ ప్రపంచంలోనే శాసించే స్థాయికి భారతదేశం ఎదిగే విధంగా ఇవాళ మన కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రముఖంగా నిలబడే విధంగా ఇవాళ విజన్ 2047 ప్రోగ్రాంతో మనం ముందుకెళ్ళబోతున్నాం.
గతంలో ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఇవాళ IT రంగం ప్రపంచాన్నే ఏలుతున్నటువంటి సందర్భాన్ని చూసాం. ఏ దేశం వెళ్ళినా మన IT విద్యార్థులు, మన పిల్లలు ఉద్యోగాలు చేసుకుని అక్కడ స్థిరపడ్డారు. ఇవాళ దానికోసమే ప్రధానమైనటువంటి 5 అంశాలు తీసుకున్నాం. ఒకటి, మెగా డిఎస్సి కండక్ట్ చేయటం, అదేవిధంగా స్కిల్ సెన్సెస్, మనలో ఉన్నటువంటి నైపుణ్యత. ఎందుకంటే అగ్గిపెట్టెలో చుట్టే చీరని తయారు చేసింది భారతీయ సంస్కృతి. అనేక ఇవాళ యోగా ప్రపంచానికే తలమానికంగా నిలబడుతున్నటువంటి యోగా, ఇవన్నీ కూడా మన సంప్రదాయాల్ని, మన కళల్ని మనం ప్రోత్సహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా ఈ స్వతంత్ర దినోత్సవాన్ని ప్రతిజ్ఞగా తీసుకుని మన మధ్యన ఉన్నటువంటి రుగ్మతలుగా ఉన్నటువంటి డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, మద్యాన్ని కానీ మనం అరికట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ రేపు జరిగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అందరికీ
రైట్, ఇవి ఇప్పటి వరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 Side News.